హాయ్ అండి, welcome to Saisiri cookings. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఆవ పచ్చడి అండి, ఆవకాయ పచ్చడి. ఇది చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టామంటే ఆవకాయ పచ్చడి పట్టే విధంలోనే పడతాము. దీన్ని ఉల్లి ఆవకాయ అంటారండి. టిఫిన్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ముక్కలు వేస్ట్ అవ్వవు, గుజ్జు వేస్ట్ అవ్వదు, పచ్చడి కూడా మనకి వేస్ట్ అవ్వదు. నేను ఒక్క కాయతో ఈ ఉల్లి ఆవకాయ పట్టానండి. ఇది కూడా మనకి మామూలు ఆవకాయలానే టేస్ట్ బాగుంటుంది, అలానే నిలవ కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. 4 కాయలు తీసుకొచ్చారండి పచ్చి మామిడికాయలు. వీటిని ఆవకాయ పచ్చడి పట్టాము. నేను లైవ్ చేశాను అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో కూడా చూడండి, ఆ వీడియోని షేర్ చేస్తాను. కావాల్సిన పదార్థాలు 1 by 1 పక్కన పెట్టేసుకుందాం. వీటికి ముందుగా కావాల్సింది పచ్చికారం కదా, పచ్చికారము, మంచి నూనె ప్యాకెట్, వీటితో పాటు కొన్ని వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఉల్లి ఆవకాయకి కావాల్సినవి మాత్రం చూపిస్తున్నాను. ఉల్లి ఆవకాయకి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి. దీనికి కొంచెం ఆవపిండి కూడా తక్కువే పట్టుద్ది. ఇదిగోండి, ఈ విధంగా కోసుకుంటే చాలు. లైవ్ చేశాను కదా, ఈ కుడి చేతితో కలుపుతాం కాబట్టి అదంతా తడిగా ఉన్న కారంతో ఉండటం వలన ఈ చేత్తో వేస్తున్నాను, ఏమనుకోకండి. కలపటం కుడి చేత్తోనే కలుపుతాను. ముందుగా ముక్కలకి మంచి నూనె, పసుపు ముక్కలకి పట్టేలాగా ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల ఏంటి అంటే ముక్క అనేది మెత్తపడకుండా చక్కగా బిగుతుగా ఉంటుంది, గట్టిగా కరకరలాడుతూ ఉంటుంది అనమాట. మనం పచ్చి మామిడికాయ కొరికితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇప్పుడు మెంతిపిండి, ఆవపిండి, మెంతిపిండి చివరికి వేసుకోవాలి. కొంతమంది ఆవపిండి మెంతిపిండి కలిపి వేస్తారు. అలా వేస్తే చేదు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి పచ్చడి టేస్ట్ అనేది. కొంచెం ముక్కలకి ఇలా కలుపుకునేలాగా చేత్తో కలిపేస్తున్నాను కాబట్టి ఇలా ఉంటే చాలు. దీని తర్వాత కారం, ఇవన్నీ తక్కువ తక్కువే పడతాయండి. కారం కూడా ఒక 50 గ్రాములు పట్టింది. ఆవపిండి వచ్చేసి 100 గ్రాముల కంటే తక్కువ, 50 గ్రాముల కంటే ఎక్కువ ఇలా పట్టిందనమాట. ఆవకాయ పచ్చడి కూడా నేను లాస్ట్ ఇయర్ పట్టింది కూడా వీడియో షేర్ చేశానండి. చాలా ఇంట్రెస్ట్గా చూశారు చాలామంది. మంచి మంచి కామెంట్స్ కూడా వచ్చినాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, లేదా రాత్రి చేసినటువంటి లైవ్ ఉంది కదా, ఆ లైవ్ లింక్ని పెడతాను. నేను ఎలా చేశాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మెంతిపిండి వేస్తున్నాం. కారం కలిసిపోయింది కదా ముక్కలకి, జస్ట్ పట్టేలాగా పై పైన వేళ్లతో ఇలా తిప్పితే చాలు. లేదంటే ఒక స్పూన్ పెట్టుకున్నాం అనుకోండి, అన్ని ముక్కలకి కలవదేమోనని నేను చేత్తోనే తిప్పుతాను అనమాట. ఇప్పుడు ఆయిల్ పోద్దాం. నేనైతే కర్నూలు ఆయిల్ తీసుకున్నానండి. ఇది టేస్ట్ ఉంటుంది, అట్లానే పచ్చడి ఊరే కొద్దీ కూడా మంచి స్మెల్ కూడా ఉంటుంది, బాగుంటుంది. ఇదే వాడతాం మేము, వంటలకు కూడా ఇదే వాడతాం, అలాగే పచ్చళ్ళకు కూడా అంతే. ఇప్పుడు కలిసేలాగా కలుపుదామండి. కింద ఉప్పు కారం, అదే ఉప్పు వేయలేదు ఇంకా, మనం కారమును ఆవపిండి మెంతిపిండి వేసాం కదా, ప్రతి ముక్క నూనెలో కలిసేలాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 3 అంటే 3 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నానండి. వీటిని కచ్చాపచ్చిగా దంచేసి ఇది వేసాం. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను అనమాట. ఉప్పు ముందుగా వేస్తే ముక్క ఎప్పుడు కూడా మెత్తపడిపోద్దండి. ఈ చిన్న చిట్కా మాత్రం ఫాలో అవ్వండి. ఆవకాయ పచ్చడికి ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఫైనల్గా మెంతులు ఇవి ఒక స్పూన్ వేసానండి, సరిపోతుంది. వెల్లుల్లిపాయ రెబ్బలు 4 వేసాను, రేపు ఇంకొంచెం వేస్తాను. ఫైనల్గా పచ్చడి అనేది ఇలా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. చక్కగా జ్యూస్గా ఉంటుంది, అంటే గ్రేవీ ఎక్కువగా ఉంటుంది, ముక్కలు పాడవు, పచ్చడి వేస్ట్ అవ్వదు. పిల్లలు ఏంటంటే టిఫిన్లో పచ్చడి వేయమని అంటారు, ముక్కలు వదిలేస్తారు, లేదంటే ముక్కలు తినేసి గ్రేవీ వదిలేస్తారు. అలా లేకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వచ్చేది మామిడికాయ సీజన్ కాబట్టి మరిన్ని పచ్చళ్ళతోటి మళ్ళీ కలుద్దాం. బాయ్, ఉంటా.